హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అసైన్డ్ భూములు, అదేవిధంగా భూధార్ నెంబర్లకు సంబంధించినటువంటి ఒక తాజా సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అసైన్డ్ భూములకైతే ఎంజాయ్మెంట్ సర్వే నిర్వహించాలని చెప్పేసి అధికారులను సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశించడం జరిగిందనమాట. సో అదే టైంలో ఈ యొక్క అసైన్డ్ భూములకు భూధార్ నెంబర్ను కూడా కేటాయించాలని చెప్పేసి సూచించారంట. సో ఎంజాయ్మెంట్ సర్వేలో భాగంగా క్షేత్రస్థాయిలో ఈ యొక్క అసైన్డ్ భూముల యజమానులను అయితే గుర్తించడంతో పాటుగా ఈ యొక్క భూముల హద్దులను నిర్ధారిస్తారనమాట. సో అసైన్డ్ భూముల సర్వే తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క భూముల సర్వే చేసి సో భూధార్ నెంబర్లు కేటాయించాలని చెప్పేసి అధికారులు అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించారు అని చెప్పేసి తెలుస్తుంది. సో లైసెన్స్డ్ సర్వేయర్లు సర్వే చేసిన అనంతరం సో రెగ్యులర్ సర్వేయర్లు వాటిని స్క్రూటినీ చేసేలా చూడాలని చెప్పేసి అయితే వారు చెప్పడం జరిగిందనమాట. సో ఇందుకోసం అయితే అవసరమైనటువంటి యొక్క ప్రణాళికలు రూపొందించాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. సో బుధవారం హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో రెవెన్యూ గృహ నిర్మాణ శాఖపై సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ నిర్వహించడం జరిగిందనమాట. సో ఈ సందర్భంగా సో రాష్ట్రంలో అసైన్డ్ కమిటీల ఏర్పాటుకైతే ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని చెప్పేసి సమాచారం. సో రెవెన్యూ సదస్సులో వచ్చేటువంటి యొక్క అప్లికేషన్ల పరిష్కారం అనేది చివరి దశకు వచ్చిన తర్వాత అసైన్డ్ కమిటీల పని మొదలయ్యేలా ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకోవాలని చెప్పేసి అధికారులు అయితే వారు ఆదేశించడం జరిగింది అని చెప్పేసి తెలుస్తుంది. సో అసైన్డ్ కమిటీలో స్థానిక ఎమ్మెల్యే, ఆర్డీఓలు సభ్యులుగా ఉండాలని చెప్పేసి, ఇన్ఛార్జ్ మంత్రి చైర్మన్గా, కలెక్టర్ అనేవారు కో చైర్మన్గా ఉండాలని చెప్పేసి వారు సూచించారనమాట. సో రాష్ట్ర స్థాయిలో యొక్క భూదాన్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. సో గత ప్రభుత్వం అయితే రెండు వేల పదహారులో ఈ యొక్క భూదాన్ కమిటీని అయితే రద్దు చేసిందనమాట. సో ప్రస్తుతం భూదాన్ భూముల విషయంలో ఈ యొక్క విమర్శలు వస్తున్నాయి. సో దీంతో భూదాన్ భూముల నిర్వహణ పక్కాగా ఉండేలా భూదాన్ యాక్ట్ ప్రకారం కమిటీ చేయాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో అందుకైతే ప్రతిపాదనలు అయితే సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులు అయితే వారు ఆదేశించారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అయితే రెవెన్యూ సంస్థల అప్లికేషన్లపై ఆరా చేశారని చెప్పేసి కూడా తెలుస్తుంది అనమాట. రెవెన్యూ సంస్థలో వచ్చేటువంటి యొక్క అప్లికేషన్ల స్టేటస్ పై అధికారులు అయితే సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. అయితే సదస్సులో వచ్చేటువంటి ఎనిమిది లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయని అధికారులు అయితే వారు తెలపడం జరిగిందంట. అయితే సాదా బైనామా కేటగిరీలో నాలుగు లక్షలకు పైగా ఈ యొక్క దరఖాస్తులు వచ్చాయని, మిస్సింగ్ సర్వే నెంబర్లు, ఇతర డేటా కరెక్షన్కు సంబంధించి సో రెండు లక్షలకు పైగా అప్లికేషన్లు, మ్యూటేషన్, సక్సెషన్ కోర్టు కేసులు పెండింగ్ కింద లక్షకు పైగా దరఖాస్తులు వచ్చినట్లయితే వారు వివరించడం జరిగిందనమాట. అయితే సాదా బైనామాల అంశం హైకోర్టులో పెండింగ్లో ఉన్నదని, సో దీనిపై వచ్చే మంగళవారం కోర్టు తీర్పు వస్తుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో దీంతో ఆ యొక్క తీర్పు అనేది వచ్చిన తర్వాత ఈ యొక్క సాదా బైనామా అప్లికేషన్లో అర్హమైనవన్నీ వీలైనంత త్వరగా పరిష్కరించాలని చెప్పేసి సీఎం గారు అయితే ఆదేశించారనమాట. సో ఇక మ్యూటేషన్ ఛార్జీలకు సంబంధించి సమీక్షలో చర్చకైతే వచ్చిందనమాట. సో ప్రస్తుతం అయితే ఎకరాకు రెండు వేల ఐదు వందల రూపాయలు మ్యూటేషన్ కోసం అయితే ఛార్జ్ చేస్తున్నారని, సో ఆ యొక్క మొత్తాన్ని కూడా కాస్త తగ్గించాలనే ప్రతిపాదన కూడా రావడం జరిగిందంట. సో దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి సీఎం గారు అయితే సూచించడం జరిగింది అని చెప్పేసి తెలుస్తుంది. సో అమౌంట్ అనేది పూర్తిగా తీసివేస్తే కింది స్థాయిలో కొందరు అధికారులు వసూళ్లకు పాల్పడే అవకాశం కూడా ఉన్నందున సో ఇప్పుడున్నటువంటి యొక్క మొత్తాన్ని అయితే కొంత తగ్గిస్తే రైతులకైతే మేలవుతుందని చెప్పేసి సీఎం గారు అయితే అభిప్రాయం అయితే వ్యక్తం చేశారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అయితే భూముల విలువ సవరణపై కూడా చర్చ జరిగిందనమాట. సో ఇక స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ పైన సీఎం రేవంత్ రెడ్డి అయితే సమీక్ష అయితే నిర్వహించారు. సో భూముల విలువలు సవరణ, స్టాంప్ డ్యూటీపై చర్చించడం జరిగిందనమాట. సో రానున్నటువంటి ఒక కేబినెట్ మీటింగ్ కల్లా సవరించిన మార్కెట్ వాల్యూ అనేది ప్రతిపాదనలు సిద్ధంగా ఉండేలా చూసుకోవాలని చెప్పేసి అధికారులకైతే సీఎం గారు స్పష్టం చేశారంట. సో అదేవిధంగా ఈ యొక్క స్టాంప్ డ్యూటీ కాస్త తగ్గించాలని కూడా వారు సూచించారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క వర్షాల నేపథ్యంలో గ్రామ పరిపాలనా అధికారి నియామక పత్రాల పంపిణీ ఈ నెల ఇరవై తర్వాత చేపట్టాలని ఆదేశించడం జరిగింది అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. శేరిలింగంపల్లిలో నూతనంగా నిర్మించినటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వచ్చే వారంలో ప్రారంభించేందుకైతే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో ఇక కోర్ అర్బన్ ఏరియాలో అయితే నూతనంగా నిర్మించినటువంటి పది సబ్ రిజిస్టర్ కార్యాలయాల నమూనాలను కూడా సీఎం గారు అయితే పరిశీలించడం జరిగిందనమాట. సో ప్రతి కార్యాలయంలో పార్కింగ్, క్యాంటీన్, ఇతర మౌలిక వసతులు ఉండాలని చెప్పేసి వారు సూచించడం జరిగిందనమాట. సో ఈ విధంగా నిన్న జరిగినటువంటి యొక్క మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దిశానిర్దేశం చేశారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో మొత్తానికైతే ఈ యొక్క అసైన్డ్ భూములకైతే ఈ యొక్క భూదాన్ నెంబర్లను కూడా కేటాయిస్తారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఒక తాజా సమాచారం. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుందని భావిస్తున్నాను. Thank you for watching. జై హింద్.